నరసరావుపేట మండలం పాలపాడులో వాలంటీర్ అకృత్యాలు. తనను ప్రేమించాలని గ్రామానికి చెందిన ఇద్దరు అక్క చెల్లెళ్లకు కొన్ని నెలలుగా నరకం చూపించిన వాలంటీర్ పిట్టు శ్రీకాంత్ రెడ్డి వేధింపులకు భయపడి పెద్ద కూతురికి ట్రిపుల్ IT seat వచ్చినా కాలేజీకి పంపని తల్లిదండ్రులు, అక్క అందుబాటులో లేకపోవడంతో చెల్లిని టార్గెట్ చేసిన పిట్టు శ్రీకాంత్ రెడ్డి వేధింపులు భరించలేక ఎలుకల మందు తాగి చెల్లెలు ఆత్మహత్యా యత్నం. బాలిక పరిస్థితి విషమం. నరసరావుపేటలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలింపు.
మా అమ్మాయికి మెసేజ్లు పంపిస్తున్నావు, మా అమ్మాయి మాకు చెప్పిందండి, మా అమ్మాయిని మేము చదివించుకుంటున్నాము, నువ్వు మా అమ్మాయి జోలి రావద్దు అని మూడు సార్లు చెప్పించాము. మేము పోతే కోపతాపాలను ఏదన్నా అంటామని మూడు సార్లు చెప్పించామండి. మళ్ళీ మా చిన్న అమ్మాయిని బడికి వెళ్తుంటే మా చిన్న అమ్మాయిని గోల చేస్తున్నాడు గోల చేస్తున్నాడండి.
తన పేరేంటి?
శ్రీలక్ష్మి, వాడి పేరు శ్రీకాంత్, వాడి పేరు శ్రీకాంత్ రెడ్డి, వాడు వాలంటరీ.
అండి నేను
ఆ, చెప్పు.
పిల్లలకు పదహారు సంవత్సరాలు.
పిల్ల మేనమావనండి. పిల్ల మేనమామ అయితే మా అమ్మాయి ఫస్ట్ పెద్ద అమ్మాయి టెన్త్ క్లాస్ ఫస్ట్ పాస్ అయింది. ఫస్ట్ పాస్ అయితే ఫస్ట్ క్లాస్ అయితే ఇడుపులపాయలో ఫ్రీ సీట్ వచ్చింది.
కాసేపు రానివ్వండమ్మా మళ్ళీ.
ఫ్రీ సీట్ వస్తే ఆ పిల్ల వాడు వాలంటరీ పిట్టు శ్రీకాంత్ రెడ్డి, వాడు వాలంటరీ వాలంటరీ అయితే ఆ పిల్ల నెంబర్ ఎట్ట తీసుకున్నాడు తీసుకున్నారు. మా అమ్మాయి నెంబర్ నీ కాడికి ఎట్ట వచ్చింది అంటే జగనన్న కిట్లు పంచుతున్నారు, వాటి పంచుతున్నారు, ఏదో డబ్బులు పంచుతున్నారు అని చెప్పుకొచ్చినండి. చెప్పుకొచ్చి ఆ పిల్లని ఇది చేసిండు, ఆ పిల్లని ఇది చేసిండు.
డోర్ తీమాకన్నా.
ఇది చేసాక కూడా మన పిల్లవాళ్ళు కూడా తప్పు ఉంటుందని మేము ఇడుపులపాయలో సీట్ వచ్చినా కూడా ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదివించి రెండో ఇయర్లో మాకు తెలియగానే మేము ఆపేసాం. ఆపేసి వాళ్ళ ఇంటికి పోయి కూడా సానుభూతితో నేను తగాద లేకుండా వాళ్ళ తల్లిదండ్రికి వాళ్ళకి తెలియపరిచా, అక్కడ జరుగుతుంది, మన మన మనం లేచిన కానీ ఒక సాట ఉంటున్నాము, ఇది తప్పు అని కండి అని చెప్పా. సరేలేని మేలకొండి మా పిల్లల్ని చదువు మానేపించి మేము ఊళ్ళో వాళ్ళ అమ్మ ఎనికిటి పెట్టుకొని పనికి పోతుంది. రెండో అమ్మాయి స్కూల్కి వెళ్తుంది. ఊళ్ళో ఊళ్ళో స్కూల్కి వెళ్తున్నా కూడా ఈ పిల్లని బయటికి మానేయకుండా చేస్తున్నామని ఆ పిల్ల అమ్మడ బడి మెక్కాయని తీసుకురా, మెక్కాయ రాకపోతే నువ్వురా, నేను వాలంటీర్ని, మాకు ముప్పై సంవత్సరాల దాకా తిరుగులేదు, నాకు మేము పైన కింద మొత్తం రెడ్డీసే మొత్తం రెడ్డీసేను, నాకు పోలీసు ఉద్యోగం వస్తుంది, నేను వాలంటీర్ని, నాకు మాకు ముప్పై సంవత్సరాల దాకా తిరుగులేదు, నేను చూసుకుంటా, మీ మేనమామ వచ్చిండు, మీ మేనమామ ఆధుని పీక్కుంటాడా, కదిలితే ఊళ్ళో ప్రెసిడెంట్ గారు, ప్రెసిడెంట్ కాదు మోర సామిరెడ్డి అంట. ఆ సామిరెడ్డి ఎవడో తెలియదు అసలు. సామిరెడ్డి సామిరెడ్డి తెలుసు, కదిలితే పోలీస్ స్టేషన్ వ్యవహారం మొత్తం వాడు చూసుకుంటాడంట. గ్రామ ప్రెసిడెంట్ కాకుండా వాడు చూసుకుంటాడంట, గ్రామ ప్రెసిడెంట్ కాకుండా. మళ్ళీ లవ్ లెటర్ ఎందుకు ఇస్తున్నారు అని కూడా పోయి నేను అడిగి వచ్చి నేనే పోయా, మా అక్కాయ మా మా బావ కూడా రాలా, నేనే సానుభూతి చెప్పినా కూడా కదిలితే గవర్నమెంట్ గవర్నమెంట్ కదిలితే గవర్నమెంట్.
లవ్ లెటర్ ఇచ్చాక కూడా చెప్పినా కూడా వాళ్ళు ఖండియలేదు. నిన్న ఎలకల మందు తాగింది. ఇంటి ఆ పిల్ల చెప్పుకోలేక చెబితే వీళ్ళు కొడుతున్నారని, తల్లిదండ్రులు కొడుతున్నారని ఎలకల మందు తిన్నది. ఎలకల మందు తిన్నా కూడా నిన్న మధ్యాహ్నం తప్పుడు పోలీసు పోలీసులు కేసు పెట్టాం. గ్రామ ప్రెసిడెంట్ సత్యనారాయణ కూడా వచ్చిండు, చెప్పించాం. పట్టుకొత్తారు అబ్బాయిని తీసుకొచ్చి కూర్చోబెడతారు కూర్చోబెడతారు ట్రీట్మెంట్ ఇస్తారు అన్నాడు. నిన్న మధ్యాహ్నం మూడు గంటలకు వస్తే ఇస్తే సాయం తెల్లారి ఉదయం ఏడు గంటల దాకా కూడా రా ఏడు గంటల దాకా కూడా రాలేదు. ఎస్ఐ గారిని కలిసి వచ్చి మీరు ఎందుకు తీసుకురాలేదు ఏంటంటే అని, అబ్బాయి నైట్ వచ్చినా కూడా నైట్ ఉండు కదా రేపు ఉదయాన్నే తీసుకొస్తాం అన్నాడు. మీరు ఒకసారి కాల్ చేయనండి. మళ్ళీ మీడియా వాళ్ళు వచ్చినా ఎవరు వచ్చినా పేపర్కి వచ్చినా మీ పిల్ల చదువుకుంటుంది ఆగమైద్ది మీరు చెప్పకాకుండా అని కానిస్టేబుల్ నాకు ఫోన్ చేసిండు. కానిస్టేబుల్ నాకు ఫోన్ చేసి ఇప్పుడు ఇప్పుడు తీసుకొచ్చి కానిస్టేబుల్ ఫోన్ చేసిండు.